పోలీసుల నిఘా పెరగడంతో మత్తుగాళ్లు కొత్త ధరలు వెతుక్కుంటున్నారు. చివరికి ఐస్ క్రీంలోను తమ దందాను వాడుకుంటున్నారు. ఇక హైదరాబాద్ లో ఐస్ క్రీమ్ లో విస్కీ కలిపి విక్రయిస్తున్న మత్తు దందా గుట్టురట్టయింది. నిందితులను పట్టుకున్నారు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. ఇక Jubilee Hills Hari cafe ice cream పార్లర్లో విస్కీతో తయారు చేసిన ఐస్ క్రీంలను అమ్ముతున్నారు. ఇక దీంతో రంగంలోకి దిగిన ఎన్ఫోర్స్మెంట్ అధికారులు విస్కీ ఐస్ క్రీంలను గుట్టురట్టు చేశారు. ఇక 1 కేజీ ఐస్ క్రీంలో 60 మిల్లీలీటర్ల నుంచి 100 పేపర్ విస్కీ కలుపుతున్నట్లు గుర్తించారు అధికారులు. 11.5 కేజీల విస్కీ ఐస్ క్రీంలను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. ఇక వాటిపై నిర్వాహకులపై కేసు నమోదు చేశారు. ఇక హైదరాబాద్ లోనే మత్తు పదార్థాలను మరోసారి గుట్టురట్టు చేశారు అధికారులు. 1 కేజీ ఐస్ క్రీమ్ లో 60 మిల్లీలీటర్ల నుంచి కూడా 100 పేపర్ విస్కీలను కలుపుతున్నట్టుగా గుర్తించారు. మొత్తానికి అయితే దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. ఓటీ సునీల్.
ఎస్, ఐస్ క్రీమ్ లో విస్కీ కలిపి దందా సాగిస్తున్నటువంటి గుట్టు రట్టు చేశారు తెలంగాణ ఎక్సైజ్ పోలీసులు. ప్రస్తుతము నిన్న చేసినటువంటి దాడులకు సంబంధించిన ఐస్ క్రీమ్ పార్లర్ వద్ద ప్రస్తుతం నేను ఉన్నాను. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 1 లో ఉన్నటువంటి ఈ హరి కేఫ్ సమీపంలో ఈ యొక్క దందా కొనసాగిస్తున్న పక్కా సమాచారంతో నిన్న తెలంగాణ ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఒక్కసారిగా దాడులు చేశారు. ఈ దాడుల్లో దాదాపు కొన్ని కీలక సమాచారం కూడా ఎక్సైజ్ అధికారులు సేకరించారు. ఇక చేసినటువంటి దాడుల్లో ఏకంగా తన ల్యాబ్స్ అంటే తన పరికరాలతో మెటీరియల్తో మొత్తం కూడా ఇక్కడ చూసిన తర్వాత విస్కీ మొత్తం కలిపి ఐస్ క్రీమ్ లో ఈ దందా చేస్తున్నట్లు కూడా ప్రస్తుతం అయితే ఎక్సైజ్ శాఖ అధికారులు గుర్తించారు. ప్రస్తుతం నేను హరి కేఫ్ లో ఉన్నాను. ఇదే మనం చూస్తున్నటువంటి 10TV screen మీద చూస్తున్నటువంటి ఈ హరి కేఫ్ లోనే నిన్న తెలంగాణ ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు చేశారు. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 1 లో ఉన్నటువంటి ఈ హరి కేఫ్ ఇది. ఈ కేఫ్ లోనే విస్కీ కలిపి ఐస్ క్రీమ్ లో తయారు చేస్తూ దాదాపు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడమే కాకుండా మత్తుకు యువతను మొత్తం కూడా మత్తుకు బానిస చేస్తున్నట్లు కూడా పక్కా సమాచారంతోనే నిన్న తెలంగాణ ఎక్సైజ్ పోలీసులు గుర్తించారు. మొత్తం ఈ దాడుల్లో దాదాపు హాఫ్ కేజీ విస్కీతో పాటు 23 ఐస్ పీసులు, అదేవిధంగా 11.5 కేజీల విస్కీ ఐస్ క్రీమ్ల మొత్తం కూడా బాక్సులని ఎక్సైజ్ అధికారులు సీజ్ చేయడం జరిగింది. దీనికి దందా చేస్తున్నటువంటి చంద్రారెడ్డిపై ఇప్పటికే ఎక్సైజ్ అధికారులు కేసు నమోదు చేశారు. ఇతనితో పాటు నిన్న పార్లర్ ఐస్ క్రీమ్ పార్లర్ లో ఉన్నటువంటి దయాకర్ తో పాటు శోభన్ అనే ఇద్దరు వ్యక్తులు మాత్రం ప్రస్తుతం అయితే ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు మాత్రం అదుపులో తీసుకొని విచారిస్తున్నారు. మొత్తం మీద చిన్న పిల్లల్ని టార్గెట్ చేసుకొని ఈ మత్తుకు ఎక్కువగా వీరు బానిస చేస్తున్నట్లు కూడా ప్రస్తుతం అయితే ఎక్సైజ్ శాఖ అధికారులు ఆధారాలు సేకరించారు. 1 కేజీ ఐస్ క్రీమ్ లో దాదాపు 60 ml 100 papers సంబంధించిన విస్కీని కలిపి ఈ యొక్క దందా చేస్తున్నట్లు కూడా ప్రస్తుతం అయితే ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గుర్తించారు. మొత్తం దాదాపు 100 పేపర్స్ సంబంధించిన విస్కీని ఎక్కువగా ఈ యొక్క ఐస్ క్రీమ్ లో కలిపి ఎక్కువ రేట్లకు, అది కూడా మనం చూడొచ్చు. మామూలు విస్కీ బాటిల్ ఎంత ఉంటుందంటే కేవలం 2000 రూపీస్ మాత్రమే ఉంటుంది. కానీ ఒక్క ఐస్ క్రీమ్ ని అలవాటు చేసి మొత్తం ఒక్క ఐస్ క్రీమ్ లో దాదాపు 23 పీసెస్ ని తయారు చేసి మొత్తం ఈ దందాకు తెరతీసినట్లు కూడా ప్రస్తుతం అయితే ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గుర్తించారు. మనం చూడొచ్చు, మొత్తం మెటీరియల్స్ మొత్తం కూడా ప్రస్తుతం అయితే ఎక్సైజ్ అధికారులు సీజ్ చేశారు. ప్రస్తుతం ఈ పార్లర్ మొత్తం కూడా ప్రస్తుతం అయితే క్లోజ్ చేశారు. దీనికి సంబంధించిన నిర్వాహకులు ఇప్పటికే ముగ్గురు, చంద్రశేఖర్ అనేటువంటి ప్రధాన నిర్వాహకుడితో పాటు శోభన్, అదేవిధంగా దయాకర్, ఈ ముగ్గురుపై మాత్రం ప్రస్తుతం అయితే ఎక్సైజ్ శాఖ అధికారులు కేసు నమోదు చేశారు. ఇక ఈ దందాతో పాటు ఇంకా ఎక్కడెక్కడ ఈ దందా కొనసాగిస్తున్నారు, దీని వెనుక ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఎంతకాలంగా ఈ దందా చేస్తున్నారు, వీటన్నిటి అంశాలపై మాత్రం ఎక్సైజ్ శాఖ అధికారులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. మనం చూడొచ్చు, ఇదివరకు గంజాయిని చాక్లెట్ల రూపంలో విక్రయించిన కేసెస్ చాలా చూసాం. కానీ మొట్టమొదటిసారిగా అది కూడా హైదరాబాద్ నగరంలో, అది కూడా ఐస్ క్రీమ్ లో విస్కీని కలిపి విక్రయిస్తూ యువతను మత్తుకు బానిస చేస్తున్నటువంటి ఇలాంటి పార్లర్ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఈ కేఫ్ కు వచ్చేస్తున్నటువంటి వారు ఒక్కసారి ఐస్ క్రీమ్ తింటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించే విధంగా వీరు తయారు చేస్తూ వారిని దీనికి బానిస చేస్తున్నటువంటి ఇలాంటి పార్లర్ పై మాత్రం కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానికుల నుంచి పెద్ద సంఖ్యలో డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే దీనిపై మాత్రం ఎక్సైజ్ శాఖ అధికారులు కేసు నమోదు చేసుకుని ముగ్గురుపై, అటు చంద్రశేఖర్ నిర్వాహకుడితో పాటు మరోవైపు అటు దయాకర్ తో పాటు మరి శోభన్, ఈ ముగ్గురు మాత్రం అయితే పోలీసులు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. మొత్తం కొంత మెటీరియల్ కూడా ప్రస్తుతం అయితే తెలంగాణ ఎక్సైజ్ అధికారులు సీజ్ చేశారు. ప్రస్తుతం ఇలాంటి కేసులు ఇంకా ఈ నగరంలో ఎక్కడెక్కడ ఉన్నాయి, వీటన్నిటిపై మాత్రం పోలీసులు అయితే చాలా సీరియస్ గానే దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. మాధవి.
Right, thank you Sunil.
లేదు సార్, వేరేది. ఎంత స్ట్రాంగ్ ఉంటుంది సార్? ట్రస్ట్ మీ, యాజ్ ఎ షెఫ్గా చెప్తున్నాను కదా, అంత స్ట్రాంగ్ ఉంటుంది. అంత స్ట్రాంగ్ ఉంటే
ఐస్ క్రీమ్లో విస్కీ కలపడం తప్పే కదా. సపోజ్ పిల్లలు కన్జ్యూమ్ చేశారనుకోండి, చిన్న పిల్లలు, దాని ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది?
ఆయనకు చెప్పిన.
మొత్తానికైతే హైదరాబాద్ లో మరోసారి మత్తు పదార్థాలను గుట్టురట్టు చేశారు పోలీసులు. విస్కీ ఐస్ క్రీమ్ ను గుట్టురట్టు చేశారు. చిన్నపిల్లలే టార్గెట్ గా విస్కీ ఐస్ క్రీమ్ అమ్ముతున్నటువంటి హరి కేఫ్ ను అయితే ఇప్పుడు మూసివేశారు అధికారులు. జూబ్లీహిల్స్ ఆర్కే హరి కేఫ్ ను అయితే ఐస్ క్రీమ్ ను విస్కీ కలిపి కూడా అమ్ముతున్నట్టుగా గుర్తించారు. దీన్ని సీజ్ చేయడం జరిగింది. ఒక కేజీలో 60 మిల్లీలీటర్ల మత్తు పదార్థాన్ని కలుపుతూ ఉన్నారు. విస్కీని కలిపి ఐస్ క్రీమ్ ను చిన్నపిల్లలే టార్గెట్ గా దీన్ని దందా కొనసాగిస్తున్నట్టుగా గుర్తించారు. నిర్వాహకులను అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. మనం 10TV screen మీద ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. విస్కీ ఐస్ క్రీమ్ ను గుట్టురట్టు చేశారు పోలీసులు. 11.5 కేజీల విస్కీ ఐస్ క్రీమ్ ను పట్టుకున్నారు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు. దానికి సంబంధించి మనం ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు 10TV screen పైన. చిన్నపిల్లలే టార్గెట్ గా ఐస్ క్రీమ్ ను దందా కొనసాగిస్తున్నారు. Jubilee Hills Hari cafe and ice cream parlour లో ఈ అమ్మకాలు జరుగుతున్నాయి.